హాయ్ ఫ్రెండ్స్, సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. వేడైతే చాలా ఎక్కువగానే ఉంది. సో AC అయితే క్లీన్ చేయవలసిన టైం అయితే వచ్చేసిందండి. సో దానికోసమే నేను ఇక్కడ అడ్డంగా ఉన్న దోమల తెర ఇవన్నీ కూడా మొత్తం తీసానండి. AC టెక్నీషియన్ అయితే పిలిచామండి. సో వాళ్ళు వచ్చి AC అయితే ఇప్పుడు క్లీన్ చేస్తారండి. వాళ్ళు ఎలా క్లీన్ చేశారు ఏంటి అవన్నీ కూడా నేను డీటెయిల్గా వీడియో అయితే తీశాను. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి AC పార్ట్స్ అయితే వాళ్ళైతే తీసేశారండి. ఇదండి AC క్లీన్ చేసే వాటర్ వచ్చే మిషన్ అండి. ఇదిగోండి పార్ట్స్ అన్నీ కూడా అతను వన్ బై వన్ ఒక్కొక్కటి అయితే తీసేస్తున్నారండి. మాకైతే ఇద్దరు టెక్నీషియన్స్ అయితే వచ్చారండి. నెక్స్ట్ ఇగో చూడండి ఎంత డస్ట్ పట్టేసి ఉన్నాయండి లోపలే. ఇదిగోండి పైన ఇది తీసేశారు మొత్తం. అదిగోండి AC అయితే అలా ఉందండి, అవన్నీ తీసేస్తేనే. నెక్స్ట్ ఇంకో అతను అయితే క్లీన్ చేసే మిషన్కి అయితే అది రెడీ చేస్తున్నాడండి. అందులోకి వాటర్ అది ఇందులోంచి గొట్టం ద్వారా మనకి స్ప్రే టైప్లో వెళ్ళి వాటర్ అయితే AC అయితే క్లీన్ చేయడానికి అయితే ఉంటుందండి. ఇదిగోండి మిషన్ ఇంకో అతను అయితే రెడీ చేస్తున్నారు. ఇదిగోండి AC క్లీన్ చేసే మిషన్ అండి ఇది. దీని ద్వారా వాటర్ అనేది వెళ్తుంది. నెక్స్ట్ ఇంకో అతను అయితే దానికి ఏసీ మిగిలిన ఏసీ పార్ట్కి అయితే ఒక బ్యాగ్ టైప్ అయితే దానికి తొడిగారండి. సో అది క్లీన్ అది క్లీన్ చేసిన వాటర్ ఏది కూడా బయటికి రాకుండా ఆ బ్యాగ్ అయితే తొడిగారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆ బ్యాగ్ నుంచి మనకి వాటర్ అది లోపల పడుకోకుండా ఆ విండోలోంచి ఆ పక్కన ఒక బకెట్ అయితే పెట్టారండి. ఈ క్లీన్ చేసిన వాటర్ అంతా కూడా ఆ విండోలోంచి వెళ్ళి ఆ బకెట్లో అయితే పడుతుందండి. నెక్స్ట్ ఇదిగోండి మిషన్ అయితే రెడీ చేసేసారండి. ఇంకో బకెట్లో వాటర్ అయితే పెట్టి అందులో ఒక గొట్టం టైప్ అయితే అందులో పెట్టారు, ఒక సూప్ టైపు. అందులోంచి వాటర్ అయితే మనకు ఆ మిషన్లోకి అయితే వెళ్తుందండి. ఇదిగోండి క్లీన్ చేస్తున్నారు చూడండి. ముందైతే ఎంత డస్ట్ పట్టేసి ఉన్నాయండి అవన్నీ కూడాని. క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయో కూడా మీకు చూపిస్తానండి. అదిగో చూడండి ఎంత నీట్గా అయితే వచ్చినాయోనండి క్లీన్ చేసిన తర్వాత. ఇదిగోండి బకెట్ నిండుగా వాటర్ అయితే వేశారండి. తర్వాత స్విచ్ ఆన్ చేయగానే మనకి ఆ గొట్టంలోంచి వాటర్ అయితే ఆ మిషన్ ద్వారా అక్కడ స్ప్రే చేసే దాంట్లోకి అయితే వెళ్తున్నాయండి. అదిగోండి చాలా బాగా క్లీన్ చేశారండి. మనకు వీళ్ళైతే మన భీమవరం వాళ్ళేనండి. ఇదిగోండి వాటర్ చూడండి అందులోంచి అలా వెళ్తుంది. వీళ్ళ సర్వీస్ అయితే చాలా బాగుందండి, చాలా బాగా సర్వీస్ చేశారండి. మొత్తం చాలా బాగా క్లీన్ చేశారు. మేము AC తీసుకున్న తర్వాత ఫస్ట్ టైం అండి క్లీన్ చేయించడం. సర్లే ఇది వీడియో అయితే తీద్దాము, చాలామంది AC ఎలా క్లీన్ చేస్తారు ఏంటి అనేది చాలామందికి తెలియదు కదా అనే ఉద్దేశంతో వీడియో అయితే తీశానండి. నేను తీస్తున్నంతసేపు కూడా వాళ్ళు ఎందుకు తీస్తున్నాను ఏంటా అని వాళ్ళిద్దరూ అయితే నవ్వుకున్నారు. తర్వాత క్లీన్ చేసి వెళ్ళిపోయేటప్పుడు అయితే వాళ్ళకైతే చెప్పానండి, నేను యూట్యూబ్ కోసం అయితే నేను వీడియో అయితే తీసుకున్నాను అని చెప్పేసి. అప్పుడు ఇంకా నవ్వుకుంటూ వెళ్ళిపోయారండి వాళ్ళిద్దరుని, అవునా అండి అనేసి. ఇదిగోండి వాటర్ అయితే ఇలా వెళ్తుంది.
చూడండి, అదిగోండి వాటర్ ఇందులోంచి వెళ్తుంది. నెక్స్ట్ బయట మనకి ఫ్యాన్ టైప్ ఉంటుంది కదండి, అది కూడా శుభ్రంగా స్ప్రే టైప్ చేసి వాటర్ స్ప్రే టైప్ చేసి అది కూడా నీట్గా క్లీన్ చేసేసారండి. నెక్స్ట్ ఇదిగోండి ఏసీ పార్ట్స్ అన్నీ కూడా అది కూడా శుభ్రంగా నీట్గా చేసేసారండి. అవన్నీ కూడా ఒక మెత్తని క్లాత్ అయితే తీసుకుని నీట్గా అవన్నీ కూడా తుడిచేసారండి. తుడిచేసి ఆ పార్ట్స్ అన్నీ కూడా మళ్ళీ రీప్లేస్ చేసేసారు. అదిగో చూడండి, చాలా నీట్గానే చేశారండి. సర్వీస్ మటుకు చాలా బాగా చేశారు. మనకి డస్ట్ అయ్యి పట్టేసినా కానీ ఏసీ వెంటనే కూ మనకి రూమ్ అది క్లీన్ కూల్ అవ్వకపోవడం అది జరుగుతుంది కదండి, డస్ట్ అయ్యి ఎక్కువగా ఉన్నా కానీ. అదిగో చూడండి, మనకి పార్ట్స్ అయ్యి తీసినప్పుడు ఎంత డస్ట్ పట్టేసి ఉన్నాయి, క్లీన్ చేసి పెట్టేటప్పుడు చూడండి ఎంత నీట్గా అయితే ఉన్నాయో. చాలా బాగా చేశారండి వీళ్ళైతేని. మేము ఫస్ట్ టైం చూస్తున్నాం ఇలా ఏసీ క్లీన్ చేయడం అనే వాళ్ళైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్నిసార్లు చేయించుకున్నారో ఏసీ సర్వీసు ఈ వీడియోకి అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం అది మీకు నచ్చితే కనుక కంపల్సరీగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదిగోండి ఇప్పుడు చూడండి మన ఏసీ ఎంత నీట్గా అయితే ఉందో. అదిగోండి వాళ్ళ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఏసీ అయితే చాలా నీట్గా అయితే ఉంది. చూడండి చాలా బాగా నీట్గా అయితే చేశారండి. నేను ఫస్ట్ టైమేనండి చూడటం ఏసీ ఎలా క్లీన్ చేస్తారు ఏంటనేది. నేను ఫస్ట్ టైమే చూశాను. సర్లే చూశాను, నాకు తెలియదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మన వ్యూవర్స్ కూడా ఒకవేళ కొంతమంది తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు అనే ఉద్దేశంతో వీడియో అయితే తీసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక కంపల్సరీగా మనకి ఈ వీడియోకి అయితే లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. Bye friends.